యాభై ఏండ్ల వయసున్న మనిషి కొలిమిగుండ్ల నుంచి వచ్చి ఇరవై తొమ్మిదవ తేదీ ఇక్కడ జీజీహెచ్లో అడ్మిట్ అయినాడు. ఆర్థో విభాగంలో ఎముకలకు చూస్తారు, ఆ డాక్టర్ల దగ్గర అడ్మిట్ అయినారు ఆ వార్డులోన. హిస్టరీలోకి వెళ్తే అంతకుముందు ఆరు వారాల నుంచి కాలికి ఏదో దెబ్బ తగిలింది ఆయనకి. ఆరు వారాల పాటు బయట ఎక్కడో ట్రీట్మెంట్ తీసుకున్నాడు ఆయన. రైట్ ఫుట్కి, రైట్ పాదం అక్కడ దెబ్బ తగిలి బాగా చీము పట్టింది. అది ఇట్లా పాదం పట్టుకుంటే చీము బయటకు వచ్చేది అని వాళ్ళ హెచ్ఓడి గారు కానీ చెప్తున్నారు. దానికి ఆపరేషన్ అవసరం అవుతుంది అని చెప్పి ఆ చీము తగ్గితే కానీ ఆపరేషన్ చేసేదానికి కాదనమాట. అందుకని ఆ రోజు నుంచే ఇరవై తొమ్మిదో తేదీ నుంచే యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేశారు. యాంటీబయాటిక్ సెఫ్ట్రాక్సోన్ అనేది ఒకటి, ప్యాంటాప్ అనేది ఒకటి, రెండే ఇంజెక్షన్లు ఇరవై తొమ్మిదో తేదీ స్టార్ట్ చేశారు. ఇంతవరకు కానీ అదే ఇంజెక్షన్లే ఇస్తూ ఉన్నారు. అంటే చీమ్ తగ్గాలి, ఇన్ఫెక్షన్ తగ్గితే.
మేడం, ఇంజెక్షన్ ఇక్కడదైనా బయటదేమైనా తెచ్చారా మేడం ఇంజెక్షన్?
ఇక్కడ మనదే హాస్పిటల్ సప్లై అండి, హాస్పిటల్ సప్లై.
మన ఇంజెక్షన్.
ఈ సెఫ్ట్రాక్సోన్ అనే antibiotic almost eighty to ninety percent అందరి పేషెంట్లకు కానీ వాడుతూనే ఉంటాము. దాదాపు వందల్లో ఇంజెక్షన్లు పేషెంట్లకు అందరికి కూడా ఇస్తూనే ఉంటాము. ఎవరికి కానీ రియాక్షన్ ఇంతవరకు రాలేదు ఇక్కడైతే కనుక. సో ఈ రోజుకి వాళ్ళు నిన్నటి నుంచే ప్రిపేర్ చేసుకున్నారు ఆపరేషన్ థియేటర్కి తీసుకుపోవాలని. అందుకని ప్రిపేర్ అయిపోయినాడు పేషెంట్ కూడా. పొద్దున మళ్ళీ యాంటీబయాటిక్ ఒక Pantop injection, ceftriaxone and Pantop రెండు ఇంజెక్షన్లు ఇచ్చారు. ఇచ్చిన వెంటనే పేషెంట్ కొలాప్స్ అయ్యారనమాట. కొలాప్స్ అయితే వీళ్ళేమి అపోహ పడుతున్నారంటే ఆ ఇంజెక్షన్ వల్లే అని. నిజంగా ఆ ఇంజెక్షన్ వల్లే అయితే ఎనిమిది రోజులు ఉండదండి ఏదైనా.
అంటే ఇంజెక్షన్ ఇస్తేనే చనిపోయినారని పేషెంట్లు ఆరోపిస్తారు కదా మేడం, దాని ఇంజెక్షన్ చేసిన పది నిమిషాలకే చనిపోయినాడని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
అదే అవును, అది కొలాప్స్ అయినాడు.
అవును మేడం. ఎందువల్ల చనిపోయినారు, ఏమైందని?
ఆ కొలాప్స్ అయ్యి చనిపోవడం అంటే వెంటనే మెడికల్గా కామన్ కాజ్ వచ్చి హార్ట్ అటాక్. హార్ట్ అటాక్ వచ్చి హార్ట్ అరెస్ట్ అయిపోతుంది, గుండె అరెస్ట్ అయిపోతుంది. ఇంకా బ్లడ్ సప్లై లేకపోతే డెత్ అయిపోతారు. సడన్గా డెత్ వచ్చేది వన్ అండ్ ఓన్లీ కాజ్ వచ్చి హార్ట్ అటాకే. ఎందుకంటే ఆయనలో రిస్క్ ఫ్యాక్టర్ కూడా ఉంది. కాన్స్టెంట్ క్రానిక్ చైన్ స్మోకరు అని వాళ్ళకి కానీ తెలుసు అది పేషెంట్.
ఇతను మేడం పేషెంటా?
ఆడ పే వార్డులో కానీ ఇక్కడ తాగకూడదు అని చెప్పినా కానీ తాగే తాగేవాడంట. ఆడ చుట్టూ ఉన్న పేషెంట్లు వాళ్ళందరికి కానీ తెలుసు స్మోక్ చేసేది. బాత్రూంలో కానీ పోయి తాగేసేవాడంట. ఈ రిస్క్ ఫ్యాక్టర్ ఒకటి ఉంది ఆయన దగ్గర. ప్లస్ ఇప్పుడు మీరు కానీ చూస్తూ ఉంటారు, ఇరవై ఇరవై ఐదు ఏండ్లు ముప్పై ఏండ్లలో కానీ సడన్గా కొలాప్స్ అయిపోతున్నారు. ఉన్నట్టుండి తిరుగు తిరుగు తిరుగుతూ కింద పడి చనిపోతున్నారు కదా, హార్ట్ అటాక్లే వస్తున్నాయి ఆఫ్టర్ కరోనా ఎక్కువ మందే.
అంటే మాకు అతనికి హార్ట్ అటాక్ లేదంటే ఓన్లీ ఇంజెక్షన్ వేసిన పది నిమిషాలకే చనిపోయాడని చెప్తున్నారు కదా, దాని గురించి కొద్దిగా వివరణ చేయండి
అవును, అంతకుముందు హార్ట్ అటాక్ అనేది లేకపోయిండొచ్చు. అంటే ఊరికే హార్ట్ బర్న్ లాగా ఉంటుంది వాళ్ళకి, ఏమంటారు గ్యాస్ ట్రబుల్ ఉంది అట్లానే అనుకుంటారు. కామన్గా అదే అనుకుంటుంటారు. ఇదేమైనా కొంచెం మంటగా నొప్పిగా ఉన్నా కానీ ఇదే మా గ్యాస్ ట్రబుల్ అని అని అంటుంటారు. దానికోసమనే అదే పనిగా ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉండి ఉండొచ్చు. నాకు హైలీ రిస్క్ ఫ్యాక్టర్ వచ్చి క్రానిక్ చైన్ స్మోకర్. ఆ స్మోకింగ్ అనేది చాలా డేంజర్ అండి, ఉండే వాళ్ళకి కానీ చెప్తున్నాను. ఈ ఆల్కహాల్ తాగే వాళ్ళకంటే హై రిస్క్ ఫ్యాక్టర్ వచ్చి స్మోకింగ్. రక్తనాళాలు కుంచుకుపోతాయి. ప్లస్ స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ ఉండొచ్చు, ఆపరేషన్ థియేటర్కి వెళ్ళాలి ఆ భయం ఉండొచ్చు. ఒక్కసారి సూది గుచ్చిన తర్వాత కొంచెం నొప్పి అయిన తర్వాత కానీ ఆ స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ ఇంకా అగ్రవేట్ అవుతుంది. ఇవన్నీ aggravating fact factors plus chronic smoker plus ఆ సిమ్టమ్స్ అవన్నీ కనపడేది హార్ట్ అటాక్ లాగే అనిపిస్తుంది. ఇంజక్షన్ వల్లే అని అంటే ఎనిమిది రోజులు ఆ ఇంజక్షన్ వేస్తున్నాం కదా, ఎనిమిదో రోజే ఎందుకు చనిపోతారు? అదే ఇంజక్షనే అదే సెఫ్ట్రాక్సోనే అక్కడ ఇంకా ముగ్గురికి వేసాము. ఈ నాలుగు ఆయన ఆయన లాస్ట్ ఆయన ఈయనకేనంట సిస్టర్ వేసింది. ఆ ముగ్గురు బాగున్నారు కదా. ఆ డ్రగ్ ప్రాబ్లమే అయింటే దాంతోనే ఆ ముగ్గురికి కానీ ప్రాబ్లం అయ్యి వాళ్ళకి కానీ ఏదో ఒకటి అయ్యి ఉండాలి కదా. అందుకని ఇది యాక్సిడెంటల్గా మా టైం బాగాలేదు, హాస్పిటల్ వాళ్ళ టైం బాగాలేదు, యాక్సిడెంటల్గా కోయిన్సైడ్ అయిందే అలాగా హార్ట్ అటాక్ ఇంజక్షన్ రెండు కలిసి వచ్చాయి కాబట్టి వాళ్ళు కొంచెం గొడవ చేయాల్సి వచ్చింది.
అదే మేడం, వాళ్ళు కూడా మెయిన్ ఏంటంటే నార్మల్ డెత్ అయినా కూడా ఒంటి గంట అయినా కూడా ఎవరు రెస్పాన్స్ కాలేదు, ఎవరు రాలేదు, డాక్టర్స్ మాకు ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేదని వాళ్ళు ప్రధాన ఆరోపణ చేస్తారు.
అవును,
మీరు కూడా actually eight o'clock police department కూడా దిగింది హాస్పిటల్లో. టెన్ వరకు కూడా మీరు కూడా హాస్పిటల్లో ఉన్నాను, నాకు తెలియదని కూడా చెప్తున్నారు. అంటే కోఆర్డినేషన్ హాస్పిటల్లో ఏ విధంగా ఉంది మేడం?
ఆ విషయం చెప్తా. నైట్ డ్యూటీ డాక్టరు ప్లస్ ఇంకొక అబ్బాయి అసిస్టెంట్ ప్రొఫెసర్. ఆ అబ్బాయి ఐదేళ్ళు సర్వీస్ ఉండే అబ్బాయి, చిన్నోడేం కాదు, హౌస్ సర్జన్ కాదు. వాళ్ళిద్దరు కూడా చూస్తున్నారు, వాళ్ళకి చెప్పారు కూడా అక్కడే. అది డెత్ అయ్యింది ఆరు ఏడు ముక్కాలకి, వాళ్ళనేది ఆరు గంటలకు అంటున్నారు, ఏడు ముక్కాలకి
ఆరున్నర.
అదే కేషీట్లో సెవెన్ థర్టీకి రిజిస్టర్ చేశారు.
సరే, అవును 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 మేడం.
సెవెన్ థర్టీ అని రాశారా కేస్ షీట్లో. ఇప్పుడు ఆ డాక్టర్ చూసిన డాక్టర్ డెత్ డిక్లేర్ చేసిన అబ్బాయి ఉన్నాడు కదా, ఏడు ముక్కలు అని అన్నాడు. అప్పుడు డెత్ అయ్యింది అది. వాళ్ళు చూస్తున్నారు. ప్లస్ వీళ్ళు ఇంకా చెప్పాలంటే వీళ్ళు ప్రొఫెసర్ హెచ్ఓడిను వీళ్ళు వచ్చారు. వస్తే ఆ పోలీస్ ఆ ఎస్ఐ ఎవరున్నారు, ఎస్ఐ వాళ్ళు ఉన్నారంట.
ఎస్ ఎస్ సురేష్.
వాళ్ళు చాలా రేంజ్లో ఉండారు సార్, వెళ్ళొద్దండి సార్, ఇంతవరకు అనలేదు, మీతో అంటున్నాను ఈ మాట, చెప్పొచ్చో లేదో తెలీదు.
అవును, నేను చెప్పాను చెప్పాను నాకు కూడా చెప్పాను.
వద్దు సార్, వెళ్ళొద్దండి సార్, కొంచెం వాళ్ళు తగ్గితే చూద్దామని వాళ్ళనే ప్రొటెక్షన్గా తీసుకొని మీరు లోపలికి వెళ్ళి ఉండాల్సిందే అని నేను అన్నాను. వద్దండి సార్ అని మమ్మల్ని వెనక్కి పంపించారు మేడం అని అన్నారు. ఆయన ప్రొఫెసర్ హెచ్ఓడి, ఈయన అసోసియేట్ ప్రొఫెసర్, వీళ్ళిద్దరు పోయేదానికి ట్రై చేస్తే ఇప్పుడు రేంజ్లో ఉండారు వాళ్ళు. వద్దు, మ్యాన్ హ్యాండ్లింగ్కి వస్తారు, మీరు చూసుంటారు ఎక్కడో డాక్టర్లు కొట్టేది, ఎవరికైనా భయమే కదా. ఆ మాట అంటే మేము వెనక్కి వచ్చాం మేడం అని వీళ్ళు అంటున్నారు. నేను చెప్తే నే చెప్పండి.
మొత్తం మొత్తానికి అయితే ఏం న్యాయం చేశారు సార్ కుటుంబానికి మేడం? చనిపోయిన కుటుంబానికి ఏం న్యాయం చేశారు మీరు?
కలెక్టర్ మేడంతో మాట్లాడాము, మేడం కానీ బిజీలో ఉన్నారు. నేను తప్పకుండా వాళ్ళకి హెల్ప్ చేస్తానమ్మా, నేను డిఎం అండ్ హెచ్ఓ తహసీల్దార్ని పంపిస్తున్నాను, వాళ్ళు ఏదో ఒకటి డీల్ చేస్తారు, వాళ్ళు పంపించేసేయండి ముందు, నేను తప్పకుండా న్యాయం చేస్తాను, నేను మాట తప్పను అని డిఎం అండ్ హెచ్ఓ గారికి కానీ ఇదే మాట చెప్పారు మేడము. ఎంత చేస్తారు ఏం చేస్తారు అనేది అయితే మనం వివరాలు అడగలేం కదా అని అది హామీ ఇస్తూ చెప్పాం.
Okay madam.
మరి.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraa telugu news tv ని సబ్స్క్రైబ్ చేయండి.